నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with thirupathi. Huzurabad ప్రజలు చూడాల్సినటువంటి వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. హుజురాబాద్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కీలకమైన వ్యక్తి పాడి కౌశిక్ రెడ్డి పైన కేసు నమోదయ్యేటటువంటి అవకాశం కనబడతా ఉన్నది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి పైన కంప్లైంట్ దాఖలు చేస్తున్నారు అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున వినబడుతున్నటువంటి పరిస్థితి. గతంలోనే పాడి కౌశిక్ రెడ్డి పైన అనేకమైనటువంటి కేసులు కూడా ఉన్నాయి. పాడి కౌశిక్ రెడ్డి వాళ్ళు ఖమ్మంకి పోతున్నటువంటి నేపథ్యంలో ఖమ్మంలో హరీష్ రావు పైన రాళ్ల దాడి జరిగిందనేటటువంటి సిచ్యువేషన్ లో పాడి కౌశిక్ రెడ్డి హరీష్ రావు కారు డ్రైవ్ చేస్తా ఉన్నాడు. ఆ హరీష్ రావుకు సంబంధించిన కారు డ్రైవ్ చేస్తున్న నేపథ్యంలో ఒకళ్ళ కాలు మీదకి ఎక్కించిండు పాడి కౌశిక్ రెడ్డి అని చెప్పి కౌశిక్ రెడ్డి పైన కేసు కూడా నమోదైంది. తర్వాత ఇదే పాడి కౌశిక్ రెడ్డి పైన అనేకమైనటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. ఆఖరికి ఒక న్యూస్ ఛానల్ కి సంబంధించి, ఒక యూట్యూబ్ ఛానల్ కి సంబంధించినటువంటి జిఎస్ఆర్ టీవీ అని వాళ్ళ కెమెరామ్యాన్ ఎత్తుకోపోయిండు పాడి కౌశిక్ రెడ్డి. ఎత్తుకోపోయి టార్చర్ పెట్టిండు, నానా రకాలుగా ఇబ్బంది పెట్టిండు అనేటువంటి ఒక అంశం కూడా తెరపైకి వచ్చింది. తర్వాత కౌశిక్ రెడ్డి కులాల వారిగా పేర్లు పెట్టి తిట్టడము, తర్వాత ఒక దళిత డ్రైవర్ని కొట్టిండని చెప్పి, తర్వాత కౌశిక్ రెడ్డి అధికారులను బెదిరించడము, ఇదే పాడి కౌశిక్ రెడ్డి గవర్నర్ని పట్టుకొని అడ్డగోలుగా ఇష్టమున్నట్టు మాట్లాడము. మళ్ళీ పాడి కౌశిక్ రెడ్డి, అసలు కౌశిక్ రెడ్డి అంటేనే తెలంగాణ రాష్ట్రంలో ఈయన ఒక కాంట్రవర్సీ స్టార్. కౌశిక్ రెడ్డి అంటేనే వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్. ఈ కౌశిక్ రెడ్డి అంటేనే బూతులు, మాటలు, నోటి దూల, అడ్డగోలుగా మాట్లాడడం, ఓవర్ యాక్షన్ ఎక్కువ. బీఆర్ఎస్ పార్టీలో ఎవరికి లేని బాధ నీకు ఎందుకా కౌశిక్ రెడ్డి? ఎవరికి లేని బాధ నీకేమొచ్చింది? నీకేం బాధ వచ్చిందంత? అచ్చా, కేసీఆర్ ఉన్నాడు, కేటీఆర్ ఉన్నాడు నా వెనకాల, ఏం చేసినా నడుస్తుంది అనుకుంటున్నావా? నువ్వు అధికారంలో లేవు, నువ్వు ప్రతిపక్షంలో ఉన్నావు. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నువ్వు చేసేటటువంటి ఓవర్ యాక్షన్, నువ్వు చేసేటటువంటి దందాలు తెలంగాణ ప్రజలకు తెలుసు. నిన్న పాడి కౌశిక్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టిండు. ప్రెస్ మీట్ పెట్టి నిన్న పాడి కౌశిక్ రెడ్డి ఏం మాట్లాడతాడు? ఎవరెవరైతే బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలోకి పోయినటువంటి ఎవరెవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరూ కూడా చీరలున్ను గాజులు పంపిస్తాం, చీరలు కట్టుకోండి, గాజులు తొడుక్కోండి మీకోసమే అని చెప్పి చీరలు గాజులు చూపిస్తుండు పాడి కౌశిక్ రెడ్డి. ఎవరికి? బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో పోయినటువంటి ఎమ్మెల్యేలకు. మరి ఇదే పాడి కౌశిక్ రెడ్డి మర్చిపోయిండేమో, పాడి కౌశిక్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ, కాంగ్రెస్ పార్టీలోనే తింటూ, కాంగ్రెస్ పార్టీ నేతలతోనే ఉంటూ ఇదే కౌశిక్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోయిండు. ఈయన కూడా పార్టీ మారినటువంటి బ్యాచ్ పాడి కౌశిక్ రెడ్డి. ఈయన ఏం చక్కదనమేం కాదు, ఈయన మొత్తం ఉండుడే బీఆర్ఎస్ పార్టీ పుట్టింది మొత్తం బీఆర్ఎస్ పార్టీ ఏం కాదు కౌశిక్ రెడ్డి. ఈయన కూడా కాంగ్రెస్లోకి వెళ్ళి బీఆర్ఎస్లోకి పోయిండు. కౌశిక్ రెడ్డి కూడా కొంచెం పరువు, ఆ మర్యాద, ఓ ఇజ్జతి, ఓ కథ ఉంటే మనకి ఇటువంటి మాటలు మాట్లాడు. అడ్డగోలుగా నోటికి ఎంత వస్తే పాడి కౌశిక్ రెడ్డి. గతంలో రేవంత్ రెడ్డిని పట్టుకొని పొట్టుబడి తిట్టిండు కౌశిక్ రెడ్డి, ఇష్టం ఉన్నట్టు మాట్లాడిండు. ఆ రోజు కూడా కాంట్రవర్సీ స్టార్ అయ్యిండు పాడి కౌశిక్ రెడ్డి. అడ్డగోలుగా మాట్లాడిండు రేవంత్ రెడ్డిని పట్టుకొని. రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా పొల్లు పొల్లు తిట్టిండు పాడి కౌశిక్ రెడ్డి. అప్పుడు కూడా రేవంత్ రెడ్డి వదిలిపెట్టిండు, సరే పోనీలే ఇప్పుడిప్పుడు ఎదుగుతున్నాడు కదా అని చెప్పి. ఇదే పాడి కౌశిక్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించిన సందర్భంలో హుజురాబాద్ ఎన్నికలలో ఈటల రాజేందర్ బీజేపీ నుండి పోటీ చేసిండు, కౌశిక్ రెడ్డి బీఆర్ఎస్ నుండి పోటీ చేసి ఎంత డ్రామా ప్లే చేసిండు కౌశిక్ రెడ్డి ఎరికేనా? ఆ రోజు నన్ను కనుక ఓడగొడితే హుజురాబాద్ ప్రజలకు చివరి వీడియో పెట్టిండు పాడి కౌశిక్ రెడ్డి, లాస్ట్ వీడియో. నన్ను కనుక ఓట్ లేకుండా ఓడగొడితే నేను ఆత్మహత్య చేసుకుంటా చచ్చిపోతా, ఫ్యాన్ కురేసుకొని చచ్చిపోతా, నా కుటుంబ సభ్యులతో సహా నేను చనిపోవడానికి రెడీగా ఉన్నా, మీరు నన్ను ఓట్లేసి గెలిపిస్తేనేమో విజయయాత్ర చేసుకుందాము, విజయయాత్ర అంటే సక్సెస్ఫుల్ యాత్ర చేసుకుందాము, ఒకవేళ మీరు నన్ను ఓట్లు లేకుండా ఓడగొట్టిననుకో నా శివయాత్రకు మీరు రండి అని చెప్పి హుజురాబాద్ ప్రజలను బ్లాక్మెయిల్ చేసాడు పాడి కౌశిక్ రెడ్డి. కౌశిక్ రెడ్డి అంటే ఒక బ్లాక్మెయిలర్ అనేటటువంటి ఒక చర్చ పెద్ద ఎత్తున ఉన్నది, పెద్ద ఎత్తున ఒక అంశం ఉన్నది. ఇదే బ్లాక్మెయిలర్ ఏం చేసిండు, హుజురాబాద్ ప్రజలను కూడా బ్లాక్మెయిల్ చేసి గెలిచిండు. పాపం ప్రజలేమనుకున్నారు, పుసుక్కున్న ఓట్లు లేకుండా మనం ఏమైనా ఓడగొడితే పుసుక్కున్న చచ్చిపోగదా, ఒకసారి ఇద్దాం అవకాశం అని చెప్పి హుజురాబాద్ ప్రజలు అవకాశం ఇచ్చారు పాడి కౌశిక్ రెడ్డికి. కౌశిక్ రెడ్డికి అవకాశం ఇస్తే గెలిచింది అంతే తప్ప కౌశిక్ రెడ్డి ఏమో ఆడ పెద్ద గొప్ప వ్యక్తి, గొప్ప లీడర్ హుజురాబాద్లో, హుజురాబాద్ జనం అందరూ కౌశిక్ రెడ్డిని చూసి ఓట్లేసారు. అదంతా కాదు, కౌశిక్ రెడ్డి వాళ్ళ కూతురు, కౌశిక్ రెడ్డి వాళ్ళ సతీమణి, వీళ్ళిద్దరిని చూసి ఓటేసారు. వాళ్ళు చేసేటువంటి కష్టం, ఎన్నికల సందర్భంలో వాళ్ళు పడ్డటువంటి శ్రమ, చిన్న పిల్లండి, వాళ్ళ కూతురు చిన్న పాప, ఆమె కూడా ప్రచారం చేసింది కౌశిక్ రెడ్డి కోసం. మా నాన్న మీకోసం పని చేయకపోతే మా నాన్న నేను అడుగుతా, మా నాన్న నేను క్వశ్చన్ చేస్తా, మా నాన్న నిద్రపోనీయ మీకోసం పని చేపిస్తా అని చెప్పి ఆ రోజు వాళ్ళ పాప మాట్లాడింది. వాళ్ళ పిల్లల మొహం చూసి హుజురాబాద్ జనం ఓట్లేసారు, కౌశిక్ రెడ్డి మొహం చూసి కాదు. కౌశిక్ రెడ్డి మొహం చూస్తే ఓటు కాదు కదా, కౌశిక్ రెడ్డి మొహం చూస్తే నమస్తే కూడా పెట్టాడు ఓడు. ఏదో ఏసీలు గెలిపించి అయిపోయింది, ఆ ఏసీలు గెలిపించి అయిపోయింది. కౌశిక్ రెడ్డి ఏడు ఉండాలి, హుజురాబాద్ ఉండాలి. ఊ అంటే హైదరాబాద్కి ఎందుకు వస్తుండే నేనే? ఊ అంటే కేసీఆర్తో ఎందుకు కనబడుతున్నాడు? ఊ అంటే కేటీఆర్తో ఎందుకు కనబడుతున్నాడు? ఊ అంటే కవితను జైలు నుండి తీసుకొచ్చేటప్పుడు అక్కడ ఏం చేస్తున్నాడు కౌశిక్ రెడ్డి? కౌశిక్ రెడ్డి హుజురాబాద్ ఎమ్మెల్యేనా లేకపోతే హైదరాబాద్కి సంబంధించినటువంటి వ్యక్తా? ఎవరు కౌశిక్ రెడ్డి? నోటికి వచ్చినట్టు ఇష్టం ఉన్నట్టు ఎంత పడితే అంత, అది నోరా తాటిమట్ట, నోరా అది అరటికాయ మట్ట ఏందో అర్థమైతలేదు. ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నాడు, ఇష్టం ఉన్నట్టు బిహేవ్ చేస్తున్నాడు అండి కౌశిక్ రెడ్డి. ఇప్పుడు ఇదే కౌశిక్ రెడ్డి పైన తెల్లం వెంకట్రావు భద్రాచలానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కేసు నమోదు చేస్తున్నాడు, SC ST atrocity case. నన్ను పట్టుకొని నువ్వు గాజులు చీరలని మాట్లాడతావా, నీ నోటికొచ్చినట్టు మాట్లాడతావా, నన్ను కించపరిచే మాటలు మాట్లాడతావా, నేను ఒక గిరిజన్ అనే కదా నువ్వు కించపరిచే మాటలు మాట్లాడుతున్నావు, నీకంటే చిన్న కులం అనే కదా నన్ను నువ్వు దూషిస్తున్నావు అని చెప్పి ఈయన పైన ఇవాళ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టడానికి రెడీ అవుతున్నారు. Not only Tellam Venkatrao, చాలా మంది అరకపూడి గాంధీతో సహా, అరకపూడి గాంధీ కూడా రెడీగా ఉన్నారు పాడి కౌశిక్ రెడ్డి మీద కేసు పెట్టడానికి. అందరూ కౌశిక్ రెడ్డి పైన కేసు నమోదు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ వచ్చిన ఎమ్మెల్యేలు దానం నాగేందరు, తర్వాత ఎవరైతే ఖైరతాబాద్కి సంబంధించిన దానం నాగేందర్తో పాటు కడియం శ్రీహరి, పోచారం శ్రీనివాస్ రెడ్డి, కాలే యాదయ్య ఉన్నాడు, కృష్ణమోహన్ రెడ్డి ఉన్నాడు, తర్వాత గూడెం మైపాల్ రెడ్డి ఉన్నాడు. వీళ్ళందరూ కూడా పాడి కౌశిక్ రెడ్డి పైన కేసు పెట్టడానికి రెడీ ఉన్నారు. కౌశిక్ రెడ్డి ఏమంటాడు? అంటే కౌశిక్ రెడ్డి ఏమంటున్నాడు? కోర్టు నుండి అనర్హత వేటుకు సంబంధించిన అంశం స్పీకర్ కు బదిలీ చేసింది కాబట్టి, కోర్టు రియాక్షన్ ఇచ్చింది కాబట్టి మీరు ఇంత బాధపడుతున్నారా బాబు, ఇదిగో చీరలు, ఇదిగో మీకు గాజులు అంటున్నాడు. కోర్టుని మనం ఎప్పుడు కూడా న్యాయస్థానాన్ని మనం గౌరవించాలి. చట్టాల పట్ల అవగాహన ఉంటే, న్యాయస్థానం పట్ల కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే కాబట్టి ఆయనకి ఏమన్నా అవగాహన ఉంటే, న్యాయస్థానం ఆల్రెడీ ఈ కేసు విషయంలో కొంత సీరియస్ గా ఉన్నది, 4 వారాలు టైం ఇస్తున్నాం, మీరు దీనిపైన ఒక క్లారిటీ ఇవ్వండి అని చెప్పి ఆల్రెడీ స్పీకర్ గడ్డం ప్రసాద్ సార్కి కోర్టు ఒక ఆదేశం ఇచ్చింది. అప్పుడు కౌశిక్ రెడ్డి నోరు మూసుకొని ఉండాలి కదా, అనుకోండి సపరేట్ కూర్చోవాలి కదా. ఎందుకు ఓవర్ యాక్షన్ కౌశిక్ రెడ్డికి? గాజులు పంపిస్తాం, చీరలు పంపిస్తాం అంటే వీళ్ళు ఏం చేస్తారు ఎమ్మెల్యేలు? వాళ్ళు ఆయనతో మళ్ళీ కోర్టులో పిటిషన్ దాఖలు చేస్తారు. సార్ ఆల్రెడీ మీరు న్యాయస్థానానికి బీఆర్ఎస్ పార్టీలు వచ్చారు, మా పైన అనర్హత వేటు వేసిరు, మేము కూడా వెయిట్ చేస్తున్నాం, న్యాయం ఎట్లొస్తే అట్లా సార్, ఒకవేళ అనర్హత వేటు వేస్తే మళ్ళీ ఎన్నికలు వస్తే పోటీ చేస్తాం, ఓకే రెడీగా ఉన్నాం. కానీ వీళ్ళు అడ్డగోలుగా మాట్లాడుతున్నారు సార్, మానవభావాలను దెబ్బతింటా ఉన్నారు, పబ్లిక్లో మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు, మమ్మల్ని చాలా టార్చర్ పెడుతున్నారు, వీళ్ళ వల్ల మేము చనిపోవడానికి కూడా రెడీగా ఉన్నాం, కౌశిక్ రెడ్డి మాటల వల్ల, కౌశిక్ రెడ్డి వల్ల మేము ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి పుసుక్కున కోర్టులో పిటిషన్ దాఖలు చేసిరు అనుకో, కౌశిక్ రెడ్డి పరిస్థితి ఏంది? ఏ బీఆర్ఎస్ పార్టీకి లేనటువంటి బాధ కౌశిక్ రెడ్డికి ఏమొచ్చింది? హరీష్ రావుకు లేదా బాధ? హరీష్ రావు మాట్లాడాలంటే మాట్లాడలేడా? అంతేందుకు బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ మాట్లాడాలంటే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడలేడా? కేసీఆర్కి ఏం పని ఉన్నది ఎర్రబల్లి ఫామ్ హౌస్లో? తినుడు పండుకునుడు, ఆయన మాట్లాడలేడా? కేటీఆర్ మాట్లాడాలంటే అమెరికాలోకి వెళ్ళి ఆయన ట్విట్టర్లో టిల్లు ట్విట్టర్ టిల్లు కదా, మరి ఆయన పెడతాడు ఇట్లా ఫోన్ కాలింగ్ పెట్టి ఆయన మాట్లాడలేడా కేటీఆర్ సారు? వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, వాళ్ళకి న్యాయస్థానాల పట్ల వాళ్ళకు ఒక గౌరవం ఉన్నది, న్యాయస్థానాల పట్ల వాళ్ళకి అవగాహన ఉన్నది, చట్టాల పట్ల లా పట్ల వాళ్ళకు ఒక అవగాహనతో ముందుకు పోతున్నారు. కౌశిక్ రెడ్డి ఇవన్నీ ఏముండయి? కౌశిక్ రెడ్డి నోటితులు ఎక్కువ కదా. కేసీఆర్ మెప్పు కోసం, కేసీఆర్ మంచోడు అంటే కేసీఆర్ కౌశిక్ రెడ్డిని మంచోడు అనుకోవాలి, ఏడు పోరాట యోధుడు అది ఇదని అనుకోవాలనే ఓ మూమెంట్లో వాళ్ళందరూ మెప్పు పొందిపియడానికి బీఆర్ఎస్ పార్టీలో నాదే మొత్తం పార్టీ నాదే, కేసీఆర్ నేను చెప్పిందే వింటాడు, కేసీఆర్ నాకు అత్యంత దోస్, కేటీఆర్ నా దోస్, మేమంతా కలిసి ఉంటామని చెప్పి ఒక డ్రామా ప్లే చేయడానికి కౌశిక్ రెడ్డి ఇది ఒక నాటకం. అందుకే అందరికన్నా ముందు ఈయన రెస్పాన్స్ ఇస్తున్నాడు. నిన్న కేపీ వివేకానందను కౌశిక్ రెడ్డి ఎందుకే కౌశిక్ రెడ్డి అర్థం కాదు. నిన్న పోయి అసెంబ్లీకి పోయి ఆడ చెప్తున్నాడు, అసెంబ్లీలో అక్కడ పోయి కలిసినాడట, అనర్హత వేటుకు సంబంధించిన అంశం ఇప్పుడే ప్రారంభించండి, ఇప్పటి నుండి విచారణ కొనసాగించండి, 4 వారాలలో ఒక కొలిక్కి రండి అని చెప్పి నిన్న చెప్పనీకి పోయిండట. ఎంటైర్ బీఆర్ఎస్ పార్టీలో 33 జిల్లాలు 119 నియోజకవర్గాలలో ఉన్నటువంటి నేతలకు లేని బాధ హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డికి ఒక్కరికే వచ్చింది ఆ బాధ. ఆయనే మాట్లాడతాడు, ఆయనే కొట్లాడతాడు, ఆయనే పంచాయతీ పెట్టుకుంటాడు, ప్రెస్ మీట్లు పెడతాడు, అది చేస్తాడు ఇది చేస్తాడు అన్నీ. ఇప్పుడు కౌశిక్ రెడ్డి అరెస్టుకు రంగం సిద్ధమవుతున్నది. కౌశిక్ రెడ్డిని తీసుకుపోయి చెంచల్గూడను చెర్లపల్లిని కూర్చోబెడదామని ఆలోచనలో ఉన్నారు.
కవితను తీసుకుపోయినప్పుడు ఏం కాలే. కౌశిక్ రెడ్డి ఏ తోటలోకాయ చెప్పుర్రి. కౌశిక్ రెడ్డి ఎంత పెద్ద పెద్ద మనిషి, కౌశిక్ హైట్ పెద్ద ఉంటే అయిపోతుందా? హుజరాబాద్లో నా కారు పైన దాడి జరిగింది. ఆ దాడి జరిగినటువంటి నేపథ్యంలో కూడా నాకు బీఆర్ఎస్ పార్టీ నేత పైన నాకు డౌట్ ఉన్నది. హుజురాబాద్ బీఆర్ఎస్ పార్టీ వ్యక్తి పైన నాకు డౌట్ ఉంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఈటల రాజేందర్ గారు నాకు ఫోన్ చేసే ప్రయత్నం చేసినారు, కానీ బీఆర్ఎస్ నేత నాకు చేయలే. ఆయనకు తెలుసు దాడి జరిగిందనేటటువంటి నాకు సమాచారం కూడా ఇచ్చినారట. ఆయన నాకు ఎందుకు చేయలేకపోయిండు? ఈటల రాజేందర్ సార్ ఫోన్ చేసేటప్పుడు దాదాపు 50,000, లక్షలు, 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షల దాకా చూసారు ఆ వీడియో. మరి కౌశిక్ రెడ్డి తెలియదా? కౌశిక్ రెడ్డి నాకు ఎందుకు చేయలే ఫోను? ఆయన బీఆర్ఎస్ పార్టీ వ్యక్తే కదా. నాకు ఈ అనుమానం కూడా వస్తున్నది. సో కౌశిక్ రెడ్డి ఇవన్నీ బంద్ చేసుకో, ఇవన్నీ బంద్ చేసుకొని చీరలు, జాకెట్, ఈ గాజులు పంపుతాం, ఇవన్నీ ఎందుకు నీకు? ఇవన్నీ అవసరమా? అనవసరంగా నీ పైన కేసులు అయితే మళ్ళీ తీసుకుపోయి లోపల నొక్కుతారు. చెంచల్ కూడా చెర్లపల్లిలో పోయి కూర్చోవాలి. ఒకసారి పోతే తెలుస్తుంది ఈయన కథ ఏందో, పోతే తెలుస్తుంది ఈయన అహంకార మాటలు, ఈయన ఓవర్ యాక్షన్, ఈయన దందా, అప్పుడు బయటపడుతుంది కథ. సో మొత్తానికి కౌశిక్ రెడ్డికి ఉచ్చు రెడీ అవుతా ఉన్నది. కౌశిక్ రెడ్డికి షాక్ మీద షాక్ కలిగే అవకాశం కనబడతా ఉన్నది. కౌశిక్ రెడ్డి పైన కేసు నమోదు చేయడానికి కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు రెడీ అవుతా ఉన్నారు, ఎమ్మెల్యేలు కూడా సిద్ధంగా ఉన్నారు. సో కౌశిక్ రెడ్డి ఏ టైంలోనైనా అరెస్ట్ కావచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున కొనసాగుతున్న పరిస్థితి.